గత కొంతకాలంగా నామమాత్రపు సీజింగ్ ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కిష్టంశెట్టిపల్లె సమీపంలో గల దుప్పల తిప్పలో యథేచ్ఛగా కొనసాగిస్తున్న మట్టి తోలకాలు అరికట్టాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్న వైనం. గత కొంతకాలంగా కిష్టంశెట్టి పల్లె సమీపంలో గల దుప్పులు తిప్పలో మట్టి మాఫియా ఆగడాలకు అడ్డే లేకుండా పోయింది. ఇష్టానుసారంగా పగలు రాత్రి అనే తేడా లేకుండా ఏ అధికారి అనుమతులు పొందకుండా మమ్మల్ని ఆపేది ఎవరు అన్న తరహాలో తోలకాలు చేయుచున్నారు. ఎవరో ఒకరు ఫిర్యాదు ఇస్తే తప్ప చర్యలు తీసుకుని వైనం. ఆ ప్రాంగణానికి సంబంధించిన తలారి విఆర్ఓ ఎందుకు పట్టించుకోవడం లేదు అని తెలిసి తెలియకుండా ఉంటున్నారా? ఎవరో ఒకరు ఫిర్యాదు చేస్తే తప్ప పట్టించుకున్న దాఖలాలైతే లేవు. కొన్ని రోజుల క్రిందట ఒకరు ఫిర్యాదు చేసిన రోజు హడావుడి చేసి ఆ రోజు హడావిడి చేసి 5 ట్రాక్టర్లను తీసుకుని వచ్చి నామమాత్రపు జరిమానా వేసి వదిలేశారు. అదే కానీ ఏడీఈ మైనింగ్ వారికి సిఫారసు చేసి ఉంటే వారు జీవితంలో తప్పు చేయకుండా జరిమానా విధించేవారు కదా. నేడు మరో వ్యక్తి ఫిర్యాదు మేరకు హడావిడిగా దుప్పల తిప్పకు చేరుకున్న విఆర్ఓ మరియు విఆర్ఏ 3 ట్రాక్టర్లను మరియు ఒక జేసీబీని సీజ్ చేశారు. ఇప్పుడైనా ఏడీఈ మైనింగ్ వారికి సిఫారసు చేస్తారా లేక వీరే నామమాత్రపు జరిమానా విధించి వదిలివేస్తారా? వేచి చూడాల్సింది. ఏడీఈ మైనింగ్ వివరణ ట్రాక్టర్లతో పాటు జేసీబీ దొరికి ఉంటే వారికి సిఫారసు చేస్తే ఖచ్చితంగా వారు తగిన జరిమానా విధించి జీవితంలో మరోసారి తప్పు చేయకుండా చేస్తామని తెలిపారు. మాకు సిఫారసు రానిది మేమేమి చేయలేము, అది మీ సంబంధిత అధికారిని బట్టి ఉంటుంది అని తెలిపారు. ఎందుకు వీరు ఏడీఈ మైనింగ్ వారికి సిఫారసు చేయటం లేదు? మట్టి మాఫియా వారికి మరియు గిద్దలూరు అధికారులకు ఏమైనా సత్సంబంధాలు ఉన్నాయా? వేచి చూడవలసింది. ఈ రోజు జరిగిన సీజింగ్ లోని విషయంలో వేచి చూడవలసిందే.
వీళ్ళకి బండి నెంబర్లు ఉండవులే.
లేరా పోయావా?
ఫోటోలు తీసుకున్నారా? వీళ్ళు తీసుకున్నారు, తీసుకున్నారు.
చూడు ఏమై ఏది?
పోయినా మళ్ళీ పిలుస్తారు.
సరేలే, పోదా. ఏముంది? రిపోర్టా? రిపోర్ట్ పోతా వద్దా?
నేను చెప్ప.